ఎందరో రైతుల భూములు త్యాగం చేయడంతో ఏర్పాటైన కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గాల కారణంగా సర్వేపల్లికి దూరమైపోతుందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆదివారం నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కాకాని రౌడీ మామూళ్ల దందా కారణంగానే కృష్ణపట్నం పోర్టు మూతపడుతోందని మండిపడ్డారు. కంటైనర్ టెర్మినల్ తమిళనాడుకు తరలిపోతే కృష్ణపట్నంలో మిగిలేది బొగ్గు, బూడిదేనని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ మారిటైమ్ బోర్డు అనుమతి లేకుండా కంటైనర్ టెర్మినల్ తరలించే అవకాశమే లేదన్నారు. పోర్టు తరలింపులో కీలక కారణమైన కాకానీని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. నేలటూరులోని ఏపీ జెన్కో ప్రాజెక్టు ప్రైవేటు పరం కాకుండా కాపాడుకున్న తరహాలోనే కంటైనర్ టెర్మినల్ తరలిపోకుండా అందరితో కలిసి ఉద్యమం చేపడతామని సోమిరెడ్డి ఘంటాపథంగా చెప్పారు. ఇంకా ఆయన ఏమేమి మాట్లాడారు విందాం.
అన్నారు క్లియర్గా ఫైవ్ పర్సెంట్ కమిషన్ వేయండి, మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి దగ్గరికి పోయి సరెండర్ కాండి, ఆ యూనియన్ చెప్పినట్టు వినండి, లేకపోతే పోలీసులే మమ్మల్ని హెరాస్ చేశారు, పోలీసులే గాలి తీసేస్తాం, పోలీసులే తగలబెడతామని చెప్పి చెప్పే పరిస్థితి వచ్చిందని ఆ రోజు మనం చూసాం, ఆర్తనాదాలు చేశారు. ఈరోజు దానివల్ల కంటైనర్ పోర్ట్ షిఫ్ట్ అయిపోయే పరిస్థితి వచ్చింది. కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యం, తొమ్మిది వేల నుంచి పదివేల కుటుంబాలు ఆకలి చావులు, కడుపు కాల్చుకొని కుటుంబాలని పోషించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక పోర్టు రావటం, ఎన్నో రైతులు, ఎంతోమంది రైతులు, గ్రామస్తులు త్యాగాలు చేస్తే కృష్ణపట్నం పోర్టు వచ్చింది. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గాల వల్ల, ఆయన బ్యాచ్ మాఫియా దుర్మార్గాల వల్ల అదానీ లాంటి వాడు, అదానికి కేంద్రము జగన్మోహన్ రెడ్డి ఎవరు అడ్డం చెప్పరు. అతనికి నేను సీఈఓకి ఫోన్ చేసిన, ఇది జరిగేటప్పుడు ఏదైతే వీళ్ళు యూనియన్ అని చెప్పి టోల్ పెట్టారో, ఈ కలెక్షన్ కంటైనర్ కింద అని చెప్పి మొదలు పెట్టారో, నేను సీఈఓ అదానీ కృష్ణపట్నం పోర్టుకి ఫోన్ చేశా. చేస్తే ఒక మాట చెప్పాడు, sir it is out of my premises, మా మా ప్రెమిసెస్ కృష్ణపట్నం పోర్టు ప్రెమిసెస్ బయట జరుగుతుంది, దాన్ని మేము కంట్రోల్ చేసే పరిస్థితి మేము కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు, మేము చేయలేం. మా I mean port లోపల ఏదైనా జరిగితే మేమే రెస్పాన్సిబుల్, మేము సమాధానం చెప్తాం సార్, బయటది మేము కంట్రోల్ చేయలేము సార్ అని చెప్పి. ఇది క్లియర్గా నేను సీఈఓ కృష్ణపట్నం పోర్టుతో మాట్లాడా. పోలీసులే వైసీపీ వాళ్ళని జీపుల్లో ఎక్కించుకొని వచ్చి మమ్మల్ని తీసుకుపోయి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో పెట్టారని చెప్పి వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి. ఆ రోజంతా కంప్లీట్గా ఉన్నాయి. ఆఖరణ వాళ్ళు మాకు కడుపు మండిపోతుంది, మా బీపీ, మాకు షుగరు, మాకు భోజనం లేదు, బాత్రూమ్ పోయేదానికి లేదు, మేము ఎట్ట బతకాలా అని చెప్పేసి ఆర్తనాదాలు చేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డి రౌడీజం వల్ల ఈరోజు పోర్టు కంటైనర్కి మూడు వేలు ఛార్జ్ చేస్తుంటే ఐదు వందలు వెయ్యి రూపాయల ఆదాయం తీసుకుంటుంటే ఏ రూపాయి లేకుండా రౌడీజం టెంట్ వేసి టోల్ పెట్టి పదిహేను వందలు రెండు వేల రూపాయలను వసూలు చేసావు.
కనీసం సంవత్సరానికి దాదాపు నూట యాభై కోట్లు నువ్వు వసూలు చేసావు. సంవత్సరానికి నూట యాభై కోట్లు ఎట్టంటే అట్ట రౌడీజంగా. అందుకని ఓడరేవు పోయే పరిస్థితి వచ్చేసింది. ఆ పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు, ఆయనకంట నెల రోజుల క్రితం నుంచే తెలుసంట, ఆయన మాట్లాడుతున్నాడంట, ఆపేదానికి ప్రయత్నం చేస్తున్నాడంట. చంద్రమోహన్ రెడ్డి ఎందుకు లెటర్ పెట్టకూడదు, చంద్రమోహన్ రెడ్డి ఎందుకు క్వశ్చన్ అంటే, నువ్వు మంత్రివా నేను మంత్రినా? నీకే నెల రోజుల క్రితం తెలిసిందనంటే సిగ్గులే, లోకల్ మంత్రివే. వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎప్పటి నుంచి పడిపోయింది? నాలుగు లక్షల కంటైనర్లు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య ఉన్నాయి. దాన్ని రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగుకి లక్ష కంటైనర్లకు వచ్చాయి. నీ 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 రౌడీ మామూలు స్టార్ట్ అయిన తర్వాత ఐదు లక్షల నుంచి లక్షకు పడిపోయినాయి. వెయ్యి వెయ్యి కోట్లు తెలుగుదేశం టైంలో ఈ కంటైనర్ పోర్ట్ వల్ల ఆదాయం ట్యాక్స్ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంటే నూట యాభై కోట్లకు పడిపోయింది, ఇప్పుడు సున్నా అయిపోయింది. నువ్వు మంత్రివా నేను మంత్రినా? నువ్వేమన్నా నా కింద గుమస్తావా? నువ్వు మంత్రిగా ఉండి నేను లెటర్ పెట్టాలా? అంటే నేను లెటర్ పెడితే పవర్ఫుల్లా? నువ్వు వేస్ట్ క్యాండిడేట్వే? ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ప్రతి దానికి రివర్సేనా? సిగ్గుండబడలే? ఆడ హిజ్రాలను పంపిస్తే వాళ్ళ మీద నువ్వు ఎందుకు కేసు పెట్టలేదు? నువ్వు పంపించేది నేను కేసు పెట్టేది, ఇక్కడ నువ్వు మూతయించేది, నీ రౌడీ మామూలు నీ మాఫియా వల్ల మూత మూతపడేది. నేను లెటర్ పెట్టి ఫైట్ చేయలేదంట. ఈరోజు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కృష్ణపట్నం పోర్ట్లో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ అయిపోయింది అనేది నేను బయట పెట్టానా, ఇంకెవడన్నా బయట పెట్టాడా? సిగ్గులా? నువ్వు మంత్రివి, సిగ్గుందా నీకు? రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆ రోజు ఇచ్చారు, అడిషనల్గా కొంత అక్వైర్ చేసుకున్నారు. అక్కడ ఆరు వేల ఎకరాలు కృష్ణపట్నం ఎస్ఈజెడ్ ఏముంది, ఇది మూల కూర్చుంటుంది కృష్ణపట్నం ఎస్ఈజెడ్. ఇంకా ఆ కాటుపల్లికి వాటికి ఏమైంది, చుట్టూ ఉండే పెరంబదూరు, శ్రీ సిటీ, ఈ ఎస్సీజెడ్లన్నీ కాటుపల్లికి పోతాయి, లేకపోతే ఎన్నూరుకు పోతాయి. ఈ కృష్ణపట్నం పోర్ట్ ఓన్లీ బల్క్. నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, కృష్ణపట్నం సంబంధించిన ఆఫీసర్ కన్సర్న్ అంట, మాకు నష్టాలు వస్తున్నాయి తరలించేసాము, బల్క్ బల్క్ ఇది పెరిగింది ట్రాన్స్పోర్ట్. అవునయ్యా, బూడిద దుమ్ము పెరగద్ది, నీకేమి మా మీద పడద్ది, అక్కడుండే జనం సావాలా మీకోసం. బొగ్గు నుంచి బూడిద నుంచి మొత్తం వస్తాయి. ఇక్కడ సేఫ్గా ఉండే నాన్ పొల్యూటెడ్ టర్మినల్ షిఫ్ట్ అయిపోద్ది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతూ ఉంటా. నీ సొంతది కాదు, అదానీ సొంతది కాదు. కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్ను హెరాస్ చేస్తే ఫేస్ చేయి. నువ్వు నేషనల్ ఇంటర్నేషనల్లో పెద్ద ఇన్వెస్టర్వి, పెద్ద ఇండస్ట్రియలిస్ట్వి, రిచెస్ట్ మ్యాన్వి. ఆఫ్టర్ ఆల్ ఆ కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసి భయపడి ఎత్తేస్తావా నువ్వు? భయపడి ఎత్తేసావా లేకపోతే నీ స్వార్థం కోసం ఎత్తేసావా? నేను అడుగుతా ఉండా, ఎవడు ఎవడు దీనికి బాధ్యులు అని చెప్పి అడుగుతుండా. ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి? ఎట్ట ఏపీ మారిటైమ్ బోర్డ్ నీకు పర్మిషన్ ఇచ్చింది, ఎంతమంది త్యాగాలతో కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, ఎట్లా నువ్వు షిఫ్ట్ చేస్తావు? ఇది దురదృష్టకరమైన పరిస్థితులు. ఇది ఈరోజు సీ ఫుడ్స్ ఎక్స్పోర్ట్స్లో ఎక్కడికో వెళ్ళిపోయింది మనది. అంతకుముందు మలేషియానా, థాయిలాండ్ థాయిలాండ్ నుంచి సీ ఫుడ్స్ ఎక్స్పోర్ట్ అయ్యేది ప్రపంచానికి. కృష్ణపట్నం వచ్చిన తర్వాత Krishnapatnam, Visakhapatnam number one almost ప్రపంచంలో సీ ఫుడ్స్ ఎక్స్పోర్ట్స్లో థర్టీ పర్సెంట్ ఇక్కడికి వచ్చేసేసినాయి. Thirty percent of the sea foods sea foods expo exports. ఈరోజు అవన్నీ నువ్వు మూల పెట్టేశారు కదా, మూతేసేసారు కదా, తమిళనాడుకి పోద్ది కదా, రాష్ట్రం రెవెన్యూ ట్యాక్స్ రెవెన్యూ అడగపోద్ది కదా, జిఎస్టీ రెవెన్యూ పోద్ది కదా. ఇది ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. నేనేమంటానంటే ఇప్పుడు ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ దగ్గర నుంచి సీ ఫుడ్స్ దగ్గర నుంచి అన్నీ కంప్లీట్. ఇప్పుడు ఇక్కడ నేనేమో ఇప్పుడు rice Nellore, prawns Nellore, chilli Guntur, tobacco Guntur, cotton Guntur, quartz Nellore, fish Nellore. ఎవడు దీనికి బాధ్యులు? ఎక్స్పోర్టు. అంతకుముందు బాస్మతి రైస్ మాత్రమే ఎక్స్పోర్ట్ చేసేవాడు. ఇప్పుడు నాన్ బాస్మతి రైస్ ఎక్స్పోర్ట్ చేసేదానికి గవర్నమెంట్ అలో చేసింది. అక్కడి నుంచి రైతులకి నాన్ బాస్మతి రైస్ కూడా ఎక్స్పోర్ట్కి కేంద్రం ఒప్పుకున్న తర్వాత ఆ ప్యాడీకి రేట్ వచ్చింది, ఆ రైస్కి రేట్ వచ్చింది, గిట్టుబాటు ధర వచ్చింది. దాన్ని కూడా ఈరోజు లేకుండా చేసావుగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాంతంలో రాయలసీమ నెల్లూరులో పండించిన ధాన్యం మద్రాస్ తీసుకుపోవాలంటే ట్రాన్స్పోర్ట్ అడిషనల్. అక్కడ కిక్కిరిసిన ఎందుకంటే హెవీ లోడెడ్ లోడ్ ఎక్కువైతే వెయిటింగ్ వెయిటింగ్ మళ్ళీ డిస్టెన్స్, వీటన్నిటి మధ్య మళ్ళీ నాన్ వేయబుల్కి వచ్చే పరిస్థితి, గిట్టుబాటు కాని పరిస్థితి. అదేమి లేకుండా కృష్ణపట్నం పోర్టులో ఈరోజు దేనికి సిక్స్ లైన్ రోడ్ చేస్తున్నారు? కృష్ణపట్నం పోర్ట్ నుంచి రాయలసీమకంతా దేనికి చేస్తున్నారు? దేనికి ల్యాండ్ అక్వైర్ చేస్తున్నారు? ఎట్లు ఎత్తి వేసుకునేదానికా? ఉత్త బొగ్గుకి, మట్టికి, మశానానికి, బూడిదికి పరిమితం చేస్తారా కృష్ణపట్నం పోర్టు? నేనేమంటానంటే కాకాని గోవర్ధన్ ఇట్లాంటి ఒక అవినీతి పరుడు, ఒక కబ్జాదారుడు, దళితుల భూములు కబ్జాదారుడు, ల్యాండ్ మాఫియా, చెరువులు ఎత్తేసినోడు, క్వార్జ్ ఎత్తేసినోడు, గ్రావెల్ ఎత్తేసినోడు, ప్రభగిరి కొండ ఎత్తేసినోడు, అటువంటి వాడిని మంత్రిగా పెట్టుకొని నువ్వు నువ్వు కల్తీ మద్యం, నకిలీ పత్రాలు దేంట్లో నువ్వు లేవో చెప్పు. ఆయన నిన్న బాబు గారిని తిడతాడు, నన్ను నేను లెటర్ పెట్టలేదంటే అసలు సిగ్గు శర్మ ఉందా గోవర్ధన్ రెడ్డికి? నువ్వు ఒక మంత్రివా, నేను లెటర్ పెట్టేది ఏందయ్యా? నీ ఏపీ మారిటైమ్ బోర్డ్, నీ స్టేట్ గవర్నమెంట్, నీ జగన్మోహన్ రెడ్డి, నువ్వు మంత్రివి, మీరు పర్మిషన్ ఇవ్వకుండా కంటైనర్ పోర్ట్ షిఫ్ట్ చేసే దమ్ము ఎవరికైతే మాత్రం ఉందా? ఎవరిది? అదానీ సొంత సొత్తు కాదు, అదానీ సొంత సొత్తు కాదు, రాష్ట్ర ప్రభుత్వ సొంత ప్రాపర్టీ, ఓన్ ప్రాపర్టీ. మీరు ఇవ్వకుండా షిఫ్ట్ చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. దీని మీద వెంటనే వెంటనే ఇంకా ఉండేది పదిహేను ఏళ్ళు, రెండు వేల తొమ్మిది స్టార్ట్ అయితే ముప్పై సంవత్సరాల అగ్రిమెంటు, ఈరోజు ఇరవై నాలుగు, కరెక్ట్గా పదిహేను ఏళ్ళు అయిపోయింది. ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది. అప్పుడు మళ్ళీ తెచ్చి ఈడ పెట్టుకుంటారా? నాకు అర్థం కావటంలే. అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా సచ్చిందా అని అడుగుతున్నా నేను. ఒక పోర్ట్ ఇప్పుడు విశాఖపట్నం వచ్చిన తర్వాత థర్టీన్ ఇయర్స్లో పదమూడేళ్లలో కంటైనర్ పోర్టు ఏ రేంజ్కి పోయిందో, ఇది వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్లో మూడు సంవత్సరాల్లో విశాఖపట్నం పోర్టు కంటైనర్ పోర్టుతో కృష్ణపట్నం పోర్టు పోటీ పడే పరిస్థితికి వచ్చింది. ఆరు లక్షల కంటైనర్స్, ఏడు లక్షల కంటైనర్స్కి తీసుకెళ్ళిపోయింది. మీరు వచ్చి లక్ష కంటైనర్స్కి తెచ్చేసేసి ఈరోజు సున్నా కంటైనర్లకు తీసుకొచ్చారు. సో ఇది ఆషామాషి విషయం కాదు అని నా బాధ అంతా ఏంటంటే, నేను తొంభై ఆరు నేను ఎమ్మెల్యే, పోర్టు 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 శంకుస్థాపన నా బాగా గుర్తుంది. ఒక బస్సులో పోయినాం, మధ్యలో జనాలు అందరూ హారతులు పట్టారు. ఇక్కడ ధనలక్ష్మీపురం, కాకుపల్లి నుంచి, బ్రహ్మదేవం నుంచి బ్రహ్మరథం పట్టారు బాబుగారికి. ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. ఆడపోయి శంకుస్థాపన చేశాం. అన్నీ గుర్తుండాయి. అంచెలంచెలుగా పెరిగింది గుర్తుంది. మూడు లక్షలు ఎకరాకి ఇస్తానంటే రెండు బస్సులు వేసుకొని రాజశేఖర రెడ్డి తిరిగి తీసుకోపోయినా ఏడు లక్షల చిల్లర చేయించా, ఆరు లక్షలు చేయించా, మళ్ళీ లక్ష రూపాయలు పెంచిచ్చా రాజశేఖర రెడ్డి దగ్గర తీసుకోపోయి. రే అక్కడ జీవీకే ల్యాండ్స్ వచ్చి ముప్పై ఐదు వేలు అంటే ఎన్టీ రామారావు దగ్గర తీసుకుపోయి పెద్ద ఆయన దగ్గర తీసుకుపోయి అరవై వేలు చేయించుకున్నా. అట్ట పోరాడాము రైతుల కోసం. హైటెన్షన్ ట్రాన్స్మిషన్ టవర్స్ యాభై వేలు ఇస్తుంటే మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షల డెబ్బై వేలు చేయించు. జనం కోసం బతికాం. ఈరోజు మనం తెచ్చిన మన గ్రామస్తులు రైతులు ఊర్లు ఖాళీ చేసేసి భూములు ఇచ్చేసేసి వాళ్ళ తాత తండ్రులు ఇచ్చిన భూములు వదిలేసేసి ఓడరే వస్తుందని చెప్పేసి వెళ్ళిపోతే నువ్వు దాన్ని మూతించేసేస్తావా? నీ రౌడీ మామూలు కోసం, నీ దందా కోసం, నీ మాఫియా, నీ రోజు అత్యాశ దురాశ ఎత్తుకుపోతా కంటైనర్ ఒకటి దాంట్లో కంటైనర్ పెట్టుకుని ఎత్తుకుపోతా పైగా పోయేటప్పుడు ఇది కరెక్ట్ కాదు. వెంటనే వెంటనే రాయలసీమ దక్షిణ కోస్తా జిల్లాలకు నష్టం జరిగే ఈ టెర్మినల్ షిఫ్టింగ్లో కారకుడైన కాకాని గోవర్ధన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డికి నీకు భాగం లేకపోతే, మీకు కూడా భాగం లేకపోతే, అరే కంటైనర్కి మూడు వేలు వాళ్ళు ఖర్చు పెట్టి కంటైనర్కి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఆదాయం తీసుకుంటే నువ్వేమీ లేకుండా రోడ్డు మీద టోల్ గేట్ పెట్టి నువ్వు పదిహేను వందలు రెండు వేలు కలెక్ట్ చేస్తే ఎక్కడుంది న్యాయం? కానీ జగన్మోహన్ రెడ్డి సిలికా క్వార్జీతో మీకు పోతుంది లోటస్ పాండ్కి, అందుకని దోచుకోమన్నావు. ఇక్కడ కూడా నువ్వే దోచుకోమన్నావా? నీకు సంబంధం లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డిని సస్పెండ్ చేయి, యాక్షన్ తీసుకో. ఆ కంటైనర్ పోర్టు తమిళనాడుకి పోనీయకుండా ఆపు, ఆపు వెంటనే. ఎవడి సొత్తది? మేము ఒప్పుకునే ప్రసక్తిలా. తాడో పేడు తొమ్మిది వేల కుటుంబాలు, తొమ్మిది నుంచి పదివేల కుటుంబాలు ఆకలికి ఏడవాలా, బిడ్డలకి రెండు పూట్ల అన్నం పెట్టలేని పరిస్థితి రావాలా మీరు అటు షిఫ్ట్ అయితే. ఇది దుర్మార్గం ఇది.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.